పెద్ద కప్పు బాదం పప్పులు మొత్తాన్ని కూడా మార్నింగ్ నానేసుకుంటే నా మనకి నైట్ కల్లా బాగా నానిపోతాయి. వీటన్నిటిని ముందు పీల్ చేసుకోవాలి. నానబెట్టుకొని తొక్క తీసుకున్న బాదం పప్పులన్నిటినీ ఇలా సాల్ట్ వేసేసి మనము బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కదుపుకుంటూ పాలాలు పేలిన సౌండ్ వస్తుంది కదా, సేమ్ మనం పాప్కార్న్ ఎలా పాప్ అవుతుందో అదే సౌండ్ వస్తుంటుంది. కలర్ కూడా మారిపోతుంటుంది. ఇంకా ఎక్కువ సాల్ట్ వేసుకొని ఫ్రై చేస్తే చాలా బాగా వస్తుంది. నేనంటే సాల్ట్ కొంచెమే ఉందని చెప్పి దాంతోనే చేస్తున్నాను. క్రంచీగా టేస్టీగా ఉండే సాల్టెడ్ బాదం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ సాల్ట్లో నుంచి మనం ఇలా చిల్లులు గంట తీసుకొని దాంట్లో వేసేసుకొని సాల్ట్ మొత్తాన్ని డ్రైన్ చేసుకోవాలి. చిల్లులు గంటలో వేసేసుకొని ఇలా ఇలా ఒకసారి అనేసి దాంట్లో ఉన్న ఎక్సెస్ సాల్ట్ మొత్తం వెళ్ళిపోతుంది. ఇంక ఇలా మనకి రెడీ అయిన బాదం పప్పు.